లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ నెల్లూరు శాఖకు సంబంధించి ఈ ముత్తుకూరు టౌన్లో ఇన్స్పెక్షన్ చేయాలని ఒక రైడ్ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్యంగా రీజన్ ఏంటంటే, ఈ ఏరియాలో రైస్ బ్యాగ్స్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది అనేది కంప్లైంట్స్. గతంలో వస్తున్నాయి, చేస్తున్నాము, రిపీట్ అవుతుంది, మళ్ళీ చేస్తున్నాము. అట్లా కాకుండా ఈరోజు ఏం చేస్తామంటే, నెల్లూరులో ఉన్నటువంటి ఇన్స్పెక్టర్స్, అలాగే ప్రకాశం జిల్లా నుంచి ఒక ఇన్స్పెక్టర్ని తీసుకొచ్చి ఒకేసారి నలుగురు ఎగ్జిక్యూటివ్స్తో ఇన్స్పెక్షన్స్ కండక్ట్ చేయడం జరిగింది. కొన్ని బ్యాగ్స్ అయితే 23 కేజీలు కూడా ఉన్నట్టు గుర్తించడం జరిగింది. 26 కేజీలు అని దాని మీద ముద్ర ఉంటుంది, 25 అని ముద్ర ఉంటుంది. తీరా రీవే చేసినప్పుడు అవి 23, 24 షార్ట్ అయితే ఉంటున్నాయి. దీనికి సంబంధించి కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ఈరోజు శుక్రవారం కావడం వల్ల కొన్ని చాలా షాప్స్ బంద్ అయినాయి. మరొకసారి ఇక్కడ రైడ్ చేసి కన్జ్యూమర్కి, వినియోగదారుడికి ఎంతైతే పే చేస్తున్నాడో ఆ తూకంలో తేడా లేకుండా కరెక్ట్గా క్వాంటిటీ వచ్చే విధంగా వచ్చే అంతవరకు కూడా మేము ఇవి రైడ్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటాము. సంబంధిత కిరాణా అసోసియేషన్తో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళకు కూడా హెచ్చరించడం జరిగింది. ఖచ్చితంగా మాత్రం భవిష్యత్తులో ఇలాంటి రిపీట్ కాకూడదు, మారాలి. ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు కూడా ఇంటర్నల్గా ఇచ్చుకొని అందరూ 25 అంటే 25, 26 అంటే 26, ఒక 20 కేజీలు పెట్టాలనుకున్నా కూడా 20 కేజీలు పెట్టండి, కానీ దాని మీద మాత్రం 20 కేజీలు అని మెన్షన్ చేసి ఉండాలనేది చెప్పడం జరిగింది. అలా కాకుండా అవే కాకుండా హార్డ్వేర్ షాప్స్ కూడా దర్శించడం జరిగింది. విజిట్ చేసాము, ఇన్స్పెక్షన్ చేసాము. కాటాలు, ముద్ర లేని కాటాలు ఏదన్నా ఉంటే అవి కూడా ఇమీడియట్గా ముద్ర చేయించుకోవాలని వాళ్ళకి హెచ్చరించడం జరిగింది. కొన్ని అయితే ఇక్కడ స్పాట్లోనే వెరిఫై చేసి ఇక్కడ ముద్ర వేసి సర్టిఫికేట్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా ఇక్కడ ఉంది.